హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చింతపండు పులిహోర చేస్తున్నానండి. ముందుగా నేను పులిహోర చేసుకోవటానికి రెండు గ్లాసులు బియ్యము కడిగి నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ముందుగాను బియ్యాన్ని ఇలా మూడు సార్లు కడిగేసుకుని నానబెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. అలాగే ఒక వంద గ్రాముల చింతపండు వరకు నానబెట్టేసి పక్కన పెట్టేసుకుని అటు పెట్టుకుందాం. అది కూడా శుభ్రంగా కడిగేసుకుని ఒకసారి కడిగేసి నానబెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఒక అర్ధ గంట పాటు నానియండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకుందాం. అన్నం వండుకుందాం. ముందుగా అన్నం ఇలా పొంగొచ్చి ఉడుకుతూ ఉన్నప్పుడు ఒకసారి మనం గరిటె పెట్టి ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. ఒకసారి ఇలా చూసారు కదా, బియ్యం అరగంట సేపు నానిన తర్వాత అన్నం ఇలా బాగుంటుంది, చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటేను. ఇప్పుడు దానిలో మనం పసుపు వేసేద్దాము. కొంచెం పసుపు వేసుకుందాము. ఈ పసుపు వేయటం వల్ల అన్నం చాలా పొలుగ్గా మృదువుగా చాలా బాగుంటుందండి పులిహోరకి. అన్నము ఈ మాదిరి సగం ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ నీరు వంపేసుకుందామండి మనం. ఈలోపు అన్నం మగ్గేలోపు మనము ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు పులుసుని ఇలా మెత్తగా కలిపేసుకుని ఈ విధంగా ఇలా మెత్తగా కలిపేసుకుని ఇప్పుడు దీనిలో చిన్న వడగిన్నె పెట్టుకుని ఒక గిన్నె తీసుకుని చిన్న వడగిన్నె పెట్టుకుని దానిలో మనం చింతపండుని ఇలా వడపోసుకుందాం.
ఇప్పుడు అన్నం చేసి తినచ్చు.
అన్నం పూర్తిగా నీరు మగ్గిపోయిందండి. ఈ విధంగా పలుకు పలుకుగా ఇప్పుడు అన్నం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. అలాగే ఇప్పుడు చింతపండు పులుసును కూడా ఉడకబెట్టుకుందాం. చింతపండు ఇలా ఉడికినప్పుడు ఉడికేటప్పుడు మనం దీనిలో కొంచెం కళ్ళుప్పు వేసుకుందామండి. ఈ మాత్రం కళ్ళుప్పు వేసేసుకుని తర్వాత మనం చూసి సాల్ట్ వేసుకోవచ్చు. చింతపండు ఇలా ఉడికేటప్పుడు ఉప్పు వేసుకుంటే పులుసుకు బట్టి చాలా బాగుంటుందండి, టేస్ట్ వచ్చింది. ఇలాగే చేసుకోవాలి. చింతపండు పులుసు ఇలా చిక్కబడిపోయిందండి. ఇలా ఈ మాదిరిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీనిలో పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగేసి ఇలా చీలిక చేసేసుకుని దీనిలో వేసేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకుని ఒక నిమిషం పాటు మిరపకాయలు ఇలా మగ్గనిద్దామండి దీనిలోనే. ఈలోపు మనం అన్నం ఇలా ఆరబెట్టుకుందామండి. ఒక బొచ్చులో వేసేసుకుని అన్నం ఇలా ఆరబెట్టేసుకుందాము. ఇప్పుడు చింతపండు పులుసుని ఇలా మనం అన్నంలో వేసేసుకుని కలిపేసుకుందామండి. అన్నం ఇలా శుభ్రంగా మొత్తం ఉప్పు పులుపు అన్నం అంతా పట్టేసిద్దండి. ఇలా కలిపేసుకుంటేను కలిపేసేసి మనం ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఉంచేసేద్దాం. పులుసు ఉప్పు మొత్తం పట్టిద్దండి అన్నానికి. ఈలోపు తాలింపుకి రెడీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఒక నూట యాభై గ్రాముల వరకు నేను ఆయిల్ పోసేసుకున్నానండి. దీనిలోనే ఆయిల్ వేడయిందండి. దానిలో ఒక ఐదు ఎండుమిరపకాయల వరకు వేసేస్తున్నాను ముందుగా. అలాగే కొంచెం పల్లీలు పల్లీలు కూడా వేసేస్తున్నాను ఇప్పుడు.
అలాగే ఒక ఎనిమిది తొమ్మిది వరకు మిరియాలు నలగొట్టి పెట్టానండి. కొంచెం జీలకర్ర, కొంచెం తాలింపు దినుసులండి, మినపప్పు, ఆవాలు, శనగపప్పు, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పసుపు. ముందుగా మన అన్నంలో వేసుకున్నాం కదండి, కొంచెం వేస్తే సరిపోతుంది కలర్కి. ఒకసారి అన్నం మొత్తం ఇలా తాలింపు కలిసే వరకు కలిపేసుకుందామండి. పులిహోర రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకుంటే మనకి చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. మనం గుడిలో చేసుకున్న పులిహోర టేస్ట్ వస్తుందండి ఇలా చేస్తేను. ఈ పులిహోర ఇలా చేసుకుంటే ఒక నాలుగైదు రోజుల పాటు నిల్వ కూడా ఉంటుందండి. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు రెండు మూడు రోజులు ఉండాలనుకుంటే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి, నిల్వ కూడా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.